శుభాయ నమ శృంగేరి జగద్గురువుల దివ్యాశిషులతో దర్శనం ఆధ్యాత్మిక వార్త మాసపత్రిక ఆధ్వర్యంలో శృంగార శృంగేరి ఆస్థాన జ్యోతిర్ధ్వాంసులు బ్రహ్మశ్రీ డాక్టర్ శంకరమంచి రామకృష్ణ శాస్త్రి గారు అదేవిధంగా బ్రహ్మశ్రీ చల్లా శ్రీనివాస శర్మగారులకు విశిష్ట సేవా పురస్కార సత్కారం గండ పండేర ప్రధానోత్సవం సందర్భంగా వారిద్దరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను సమయం కూడా చాలా అయింది యాక్చువల్గా నిన్న గారికి కేవలం ముఖ్య అతిథిగానే వస్తాను అని చెప్పాను కానీ వారు ఒక చెప్పమన్నారు నేను చెప్తున్నాను అయితే ఈ సభలో అందరూ పండితులు ఉన్నారు వాళ్ళ ముందర నేను ఏం మాట్లాడినా చాలా తక్కువనే అయితే భారతదేశంలో జ్యోతిష్ శాస్త్రం పట్ల అనేక రకాల అవగాహనలు అనేక రకాల ఆలోచనలు అనేక రకాల వ్యతిరేక భావనలు ఈ దేశంలో అలముకుంటున్నాయి అలముకున్నాయి ఆ విధంగా కొందరు ప్రయత్నం చేస్తున్నారు ఇందాక జగద్గురువలారు చెప్పినట్టుగా ఈ ఇద్దరి జ్యోతిష పండితులకు వ్యక్తిగతంగా నా ఒక చిన్న వినపం ఏమిటంటే మీ రోజువారీ కార్యక్రమాలలోనే పాల్గొంటూ ఇవాళ ధర్మమే ప్రధాన కేంద్రంగా జీవిస్తున్న భారతదేశంలో జ్యోతిష్ శాస్త్రము సైన్సు ఈ రెండింటి మధ్య ఉన్నటువంటి సంబంధాన్ని ప్ర దేశంలో ఉండే ప్రతి వ్యక్తి దగ్గరికి చేర్చే విధంగా ఇవాళ మనకు అనేక రకాల సాధనాలు మన ముందర ఉన్నాయి వాటి ద్వారా జ్యోతిష్ శాస్త్రం అనేది ఒక మూర్ఖం కాదు జ్యోతిష్ శాస్త్రం అనేది ఒక చాదస్తం కాదు జ్యోతిష్ శాస్త్రం అనేది ఒక మతానికి సంబంధించినటి విషయం కాదు జ్యోతిష్ శాస్త్రం అనేది ఒక సైన్స్ ఈ సైన్స్ ఆధారంగానే జ్యోతిష్ శాస్త్రము మొత్తం కూడా నిర్మించబడి ఉంటుంది ఈ జ్యోతిష్ శాస్త్రము సైన్స్ ఆధారంగానే వ్యక్తుల యొక్క జీవితాలు నిర్ణయించబడతాయి తత్ఫలితంగా ఈ ఇద్దరు పండితులు వాళ్లకు నుండి జ్ఞాన సంపదనతోని జ్యోతిష్ శాస్త్రం యొక్క అవగాహనను ప్రజలలో సామాన్య మానవుడు వరకు అంటే పామరుడు చదువుకోనికి వీలు వెళ్ళినటువంటి పామరుడికి కూడా అర్థమయ్యే విధంగా ఇవాళ మన దేశంలో అనేక సామాజిక మాధ్యమాలు ఉన్నాయి నా ఒక చిన్న వినపం ఏంటంటే ఇవాళ ఆ జ్యోతిష్ శాస్త్రం మీద అవగాహనను ప్రజలలో మొత్తం కూడా అత్యంత చివరి స్థాయిలో జీవించే వ్యక్తి వరకు కూడా మనకు సోషల్ సామాజిక మాధ్యమాల ద్వారా జ్యోతిష్ శాస్త్రం అనేది అదొక విజ్ఞాన ఖని జ్యోతిష్ శాస్త్రం అనేది ఒక సైన్సు ఇది మూర్ఖం కాదు మత చాంద్రవం అంతకంటే కాదు ఈ జ్యోతిష్ శాస్త్రాన్ని ఏ విధంగా ఎప్పుడు ఎక్కడ ఎలా ఉపయోగించాలో ఆ విధండి ధర్మానుకరణతోని ధర్మబద్ధమైనటువంటి ఆలోచనతో ప్రజల మధ్యలకు మధ్యలోకి తీసుకెళ్ళి తత్ఫలితంగా ధర్మం కేంద్రంగా పనిచేస్తున్న భారతదేశంలో జ్యోతిష్ శాస్త్రానికి పెద్దపీట వేసి ఇవాళ సంపాదించిన వాళ్లకు బహుకరించిన గండ పేరుండాలు ఇంకా భవిష్యత్తులో కూడా ఇంకెన్నో పొందాలని ఆశిస్తూ ఆ విధంగా ఈ ఇద్దరు యొక్క జ్యోతిష్ పండితులు సామాజిక ధర్మాన్ని పాటిస్తూ వాళ్ళ యొక్క వృత్తిని నిర్వహిస్తూనే ఈ సమాజంలో జ్యోతిష్ శాస్త్రం పట్ల సైన్స్ పరమైన అవగాహన పెంచి ఈ విధంగా ఈ దేశానికి ధర్మబద్ధమైన సేవలు అందిస్తారని ఆశిస్తూ ఈ సభలో అవకాశం ఇచ్చిన ఈ సభా నిర్వాహకులకి నా వైపు నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు అదేవిధంగా ఈ సభకు వచ్చినందరికీ కూడా నా వైపు నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు